లేక తిరుపతికి వెళ్ళి పుణ్యక్షేత్రంకి వెళ్ళి స్వామిని దర్శించి
అందరికీ నమస్కారం అండి. కార్తీక పురాణం రెండో అధ్యాయం. ఈ అధ్యాయంలో కార్తీక సోమవార మహాత్యం గురించి ఉంటుంది. కార్తీక సోమవార మహాత్యం కథ విని వారికి జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయని పురాణం చెప్తుంది.
ఒక్క ధనం సంపాదించి ఈ రోజు బయలుదేరమని చెప్పగా ఆ ముసలి బ్రాహ్మణుడు, ఓయి వెర్రివారనా, తిరుపతికి వెళ్ళినంత మాత్రాన, ప్రభు దర్శనం చేసినంత మాత్రాన నువ్వు ధనం సంపాదించుకోగలవా?
ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఓం శివాయ నమః. ఓం శివాయ నమః.
నీవు నీకు సకలైశ్వర్యాలు నుంచి వ్రతకథ ఒకటి చెప్తాను, శ్రద్ధగా ఆలకించమని చెప్పి శివయ్య
ఓం శివాయ నమః. కార్తీక పురాణం రెండో అధ్యాయం ఇక మొదలు పెడుతున్నాం.
చెప్పగా అంత శివయ్య.
రెండో అధ్యాయము సోమవార వ్రత మహిమ. జనక మహారాజుకు వశిష్ఠ మహర్షి కార్తీక పురాణం వినిపిస్తూ కార్తీక సోమవారం మహిమను వివరించాడు. కార్తీక మాసంలో సోమవార వ్రతం చేయటం వల్ల శివ సాయుధ్యం లభిస్తుంది. ఉపవాస విధులందు తనకు అలవైన రీతిలో పూర్ణ ఉపవాసం, ఏకభుక్తం, రాత్రి మాత్రమే భుజించటం, అయాచిత అయాచితంగా లభించిన వాటిని ఆరగించటం, దాన ధర్మాలు చేయటం ఆచరించాలి. పూర్వకాలంలో కాశీక్షేత్రంలో ఒక సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. నిష్ఠాగరిష్ఠుడైన అతనికి నిష్ఠూర అనబడే కూతురు ఉండేది. రూపంలో సౌందర్యవంతురాలు, గుణములలో దుర్గుణ దుర్గుణాలవతి, కులాచారములందు భక్తి, సిగ్గు ఎగ్గు కించిత్తు కూడా లేనిది. నయానా భయానా ఆమెను మంచి మార్గాన్ని పెట్టాలని తండ్రి ఎంతగానో ప్రయత్నించాడు. యవ్వనవతి అయిన నిష్ఠూరను సౌరాష్ట్ర దేశీయుడైన మిత్రశర్మ అనే విప్రునికిచ్చి వివాహం చేశాడు. అతడు ఆమె సౌందర్య సౌందర్యాతిశయమునకు మురిసి ఎంత నిర్లక్ష్యంగా చూసినా ఎంతో అనురాగంతో చూసుకుంటే చూసుకుంటూ ఉండేవాడు. స్వేచ్ఛగా తిరగటము, పరపురుషులతో సాంగత్యము మితిమీరిపోయింది. అత్తమామలు ఈమె ప్రవర్తన భరించలేక, కుమారుని వ్యామోహాన్ని అరికట్టలేక ఇల్లు విడిచి వెళ్ళిపోయారు. ఇక నిష్ఠూర ఆగడాలకు అదుపు అడ్డు లేకుండా పోయింది. అప్పుడప్పుడు భర్త తనను అందలించడం అదిలించటం సహించలేకపోయేది. ఒకనాటి అర్ధరాత్రి ఒక బండరాయి తెచ్చి తన భర్త తలను పగలగొట్టింది. శవాన్ని ఊరు బయట నూతిలో పారవేసింది. ఇక ఆమెకు ఏ అడ్డు లేకపోవడంతో విటులతో సాంగత్యం హెచ్చిపోయింది. కాలక్రమేణా జవసత్వాలు ఒడిగిపోయాయి. వార్ధక్యం ముంచుకొచ్చింది. ఆరోగ్యం చెడిపోయింది. ఆమెను చూచి చేదరించుకున్న వాళ్ళే కాని ఆదరించేవారు మచ్చుకొక్కరైనా లేకుండా పోయారు. అన్నహారాలు కరువయ్యాయి. కడకు దిక్కుమాలిన చావు ప్రాప్తించింది. యమభటులు ఆమెను యమలోకానికి తీసుకెళ్లి ఆమె పాపకర్మలకు తగ్గట్టు కఠినాతి కఠినమైన దండనలు విధించారు. అనంతరం ఆమె కుక్కగా భూలోకంలో అనేక పర్యాయాలు జన్మించింది. లో ఉన్న నిష్ఠూర భుక్తికై తిరుగు తిరుగాడసాగింది. ఒకానొక విప్రుడు పగలంతా ఉపవాసముండి కార్తీక సోమవార వ్రత పూజ చేసుకుని ఈ ప్రసాదమును ఆరుబయట ఉంచి నక్షత్ర దర్శనం చేసు చేసుకుంటుండగా అచ్చట శునక రూపంలో ఉన్న నిష్ఠూర అక్కడ పెట్టిన బలియన్నమును తిన్నది. ఆ రోజంతయు ఏమీ లేక అలా శివప్రసాదం భుజించుట వలన పూర్వజన్మ స్మృతి కలిగిన ఆ శునకము విప్రుని ఎలుగెత్తి పిలిచి తనను రక్షించవలసిందిగా ప్రార్థించింది. దయాహృదయము గల ఆ విప్రుడు దాని జన్మాంతర విశేషమును గ్రహించి శివప్రసాదమును తిన్నందున పూర్వజన్మ స్మృతిని పొందినదని గ్రహించాడు. దానికి ఆనాడు తాను చేసిన సోమవార ఫలితాన్ని ధారపోశాడు. అందువల్ల కుక్క యొక్క జన్మ జన్మాంతర పాపాలు పటాపంచలైపోయాయి. ఆమెకు దివ్యరూపము, శివానుగ్రహం కలిగింది. కైలాసం నుండి పుష్పక విమానం వచ్చింది. ఆమెను అందు కూర్చుండబెట్టుకుని శివ సాన్నిధ్యానికి తీసుకువె తీసుకుపోయింది. సోమవార వ్రతము సర్వపాప కల్మషహరం, కైలాస ప్రాప్తి సందాయకము. కార్తీక పురాణ సోమవార మహత్యము రెండో రోజు పారాయణ భాగం సమాప్తం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోలో ఏమైనా పొరపాట్లు ఉంటే నన్ను క్షమించండి.